దగ్గర ఇగో మళ్ళా ఇవాళ సెక్రటరియట్ గులగొడుతున్నట, మేము పోయి ఏడన్నా గడబడి చేస్తామో అని హౌస్ అరెస్ట్. వారంకోసారి హౌస్ అరెస్ట్ అవుతున్నది. పాగలైపోయిండు KCR. ఇవాళ నీకు వేల కోట్ల సెక్రటరియట్ కూలగొట్టుకుంటే వేల కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ కడతారట. ఈయన కట్టే వరకు ఈయన ఉద్యోగం కూడా బిక్తుంది. ఈయన సెక్రటరియట్ కి పోనోడు. ఇవాళ ఉద్యోగస్తులకి, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి జీతాలు ఇస్తలేడు. ఈయన పేషెంట్లు చచ్చిపోతుంటే వెంటిలేటర్లు కొంటలేడు. పీపీఈ పీపీఈ కిట్లు, ప్రొటెక్షన్ గేర్ కొంటలేడు. డాక్టర్లు చస్తున్నారు, పోలీసు వాళ్ళు చస్తున్నారు, పారామెడిక్స్ వస్తున్నారు, పేషెంట్లకు బెడ్లు లేవు, హాస్పిటల్ లేవు. గవర్నర్ గారు ఇలా రివ్యూ మీటింగ్ చేస్తున్నారు హాస్పిటల్లతోటి, ప్రైవేట్ హాస్పిటల్లతోటి. యాడ కూడా ఒక మంచం లేదు వండుకుంటుంది పేషెంట్ రోగం వస్తే. ఇది ఇది పరిస్థితి ఉంటే ఈ నిరుద్యోగ వృత్తిస్తలేవు, రైతులకి ఫ్రీ ఫర్టిలైజర్ ఇస్తా ఇస్తా అని బొంకరాలు కొట్టినావు కదా, అవి ఇస్తలేవు. నీకెందుకు నీకు కొత్త సెక్రటరియట్ కావాలా? నీ ముఖానికి నువ్వు సెక్రటరియట్ పోనోనివి, నీకేమైనా బుద్ధి ఉందా? తలకాయతోటి పని చేస్తున్నావా? దేనితోటి పని చేస్తున్నావు? అసలు నువ్వు ఏడున్నావు? వారం రోజుల నుంచి Where is KCR అంటే సపోర్ట్ సార్ కూడా లేదేంది నీ కథ ఏంది? ఇంకోటి, ఇవాళ రోగాలు వస్తే లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నదని నానా మొత్తుకుంటున్నారు ప్రజలు. నీ టీఆర్ఎస్ పేజీలలోనే లబోదిబో మొత్తుకుంటున్నారు. ఆయుష్మాన్ భారత్ పెడితే నీకు రోగం వస్తుందా? ఏమైతుంది? ఆయుష్మాన్ భారత్ పెడితే ఐదు లక్షల రూపాయలు గరీబోడికి మిగులుతుంది కదా, ట్రీట్మెంట్ చేయించుకుంటాడు కదా ప్రైవేట్ హాస్పిటల్. అన్ని హాస్పిటల్లో ట్రీట్మెంట్ హ్యాపీగా చేయించుకుంటారు. నీకేం రోగం పెడితే నీకేం రోగం వచ్చిందా? ఏం చేస్తున్నావు నువ్వు? ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి రాష్ట్రంలో ఉన్న ల్యాండ్లన్నీ రామేశ్వరరావుకి అప్పచెప్తున్నావు. అది తప్ప ఇంకా చేసేదేం పని చేస్తున్నావు? అభికే పని నాకు అర్థం కాదు. ఇవాళ ఇవాళ నాకు అందిన వార్త, మోదీ గారి ప్రభుత్వం మాకు ఎంపీ ల్యాడ్స్ ఆపేసింది, మాకు కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ ఆపేసింది కరోనా వచ్చినందుకు. ఎంపీలకు ఐదైదు కోట్ల రూపాయలు మేము ఆ స్కూల్ డెవలప్ చేసుకుందాం అనుకున్నాం, గవర్నమెంట్ స్కూల్, అవన్నీ ఆపేసింది. నీకేమో సెక్రటరియట్ కట్టే నీకు వేల కోట్ల రూపాయలు కావాలనా? ఇంకోటి ఏంది ఇది, ఇవాళ మోదీ గారు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి మహిళలకి ప్రతి మహిళకి ఐదు వేల రూపాయలు, కనీసం ఐదు వేల నుంచి పదివేల మధ్యలో ప్రతి మహిళకు వచ్చినాయి పైసలు. ఇవాళ ఇవాళ నిజామాబాద్ నెంబర్ వన్ నిల్చున్నది. పదహారు పదిహేడు దాదాపు పదిహేడు వేల గ్రూపులకి డబ్బులు అందుతా ఉన్నాయి. మనిషికి ఐదు వేల రూపాయలు కనీసం. అది అలా అందినాయి. అరవై కోట్ల అరవై కోట్ల రూపాయలు, యాభై తొమ్మిది చిల్లర అరవై కోట్ల రూపాయలు నిజామాబాద్కి అందినాయి. మనుషులకి డైరెక్ట్ గా పైసలు వచ్చేటట్టు ఆయన చేస్తుంటే నీకేం రోగమయ్యా? ఏదన్నా పని చేసినావా ఈ కరోనాలో? ఒక్కటన్నా ఒక్క ప్రాణమన్నా కాపాడినావా?
ఓడు బతికినోడు బతుకుతుండు, సచ్చినోడు సస్తున్నాడు. ఇంకోటి, ఈ Where is KCR అని ఎనిమిది రోజులు అవుతున్నది, ట్రెండింగ్ ఉన్నది ట్విట్టర్ లా, సోషల్ మీడియాలో అన్ని జాలాల ట్రెండింగ్ ఉన్నది. ఏమైనా రోగం వచ్చిందా చెప్పు, బయట ప్రజలకు చెప్పు నీకేమొచ్చింది. ఇక నీ నీ టీఆర్ఎస్ పేజీలనే కమెంట్స్ చూడు, నీకట గ్యాంగ్రీన్ వచ్చినోడు అట నువ్వు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక భాగానికి, శరీరంలో ఒక భాగానికి గ్యాంగ్రీన్ వస్తే ఏం చేస్తారు? మిగిలిన శరీరం అంతా కుళ్ళిపోతుందని దాన్ని కట్ చేసి పడేస్తారు. ఈ తెలంగాణకి KCR అనే భాగానికి గ్యాంగ్రీన్ వచ్చిందంటే దీన్ని కట్ చేసి పడేయాలని ఒకటి కమెంట్ మీ టీఆర్ఎస్ పేజీలలోనే. ఇంకోడు ఉంటే ఉంటాడు, పోతే పోతాడు. ఇంకోడు ఉన్నా ఒకటే పోయినా ఒకటే. ఇంకో కమెంటు, దశాబ్దాల పీడ వదిలిపోతుందట తెలంగాణకి. ఇది అంటే ఇవన్నీ ఎవ్వరు అనుట్లా, నేను దాన్ని రిపీట్ చేసినట్టు తప్పుడు లేదు, తప్పు లేదు. ఎందుకు చెప్పాలనా, యాదుందా సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది ఆ Arogya Sri పెట్టిన మహానుభావుడు రాజశేఖర్ రెడ్డి చనిపోతే, ఆ యాక్సిడెంట్ లో చనిపోతే ఏడు రోజుల సంతాప దినాలు ఉన్నాక ఏడో రోజు తమ దిష్టి బొమ్మ లెక్కున్న తమ ముఖం తీసుకొచ్చారు కదా బయటికి. ప్రజల ముందర వచ్చి ఏం చెప్పారు మీరు ఒక సభలో? ఇవాళ తోటి పీడా వదిలిపోయిందంట. ఇవాళ ప్రజల్ని ననుడు ఏం తప్పు లేదు, బాజాబ్తా అంటారు. నీతోటి నయా పైసా తెలంగాణ రాష్ట్రానికి లాభం లేకుండా పోయింది, అందుకనే నువ్వు ఉంటే ఉంటావు పోతే పోతావు అంటున్నారు ప్రజలు. ఆ స్థాయికి దిగజారిపోయింది నీ విలువ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.